Ongole పట్టణంలో స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారి పిలుపుతో మేయర్ గారు, మంత్రి శ్రీనివాసరావు గారు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా మన జాయింట్ కలెక్టర్ గారి ఆఫీసులో ఒంగోలుకు ఒక విమానాశ్రయం అవసరము అని 2004 సంవత్సరంలో నేను ఎంపీ అయిన తర్వాత అప్పటి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు ప్రఫుల్ పటేల్ గారితో కూడా చర్చించి 2006 సంవత్సరంలో ఒంగోలుకు ఒక ఎయిర్పోర్ట్ అవసరం ఉన్నది. ఎందుకంటే ఒంగోలుకు చాలా పొటెన్షియాలిటీ ఉన్నది, అక్వాకల్చర్ ఉన్నది, గ్రనైట్ ఉన్నది, టొబాకో ఉన్నది, ఒంగోలు ఫేమస్ బుల్ అనేది కూడా ఎప్పుడు కూడా వీటన్నిటికి కూడా సామర్థ్యమైన అంటే కెపాసిటీ ఉండాలి టికెట్ కొనుక్కొని వెళ్ళేదాని కొరకు, పర్చేసింగ్ పవర్ అనేది కూడా ఉండాలి. కాబట్టి అనేది 20 సంవత్సరాల క్రితమే గుర్తించి ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసేదాని కొరకు అప్పటి ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడిన తర్వాత ఈ ల్యాండ్ ఐడెంటిఫికేషన్ అనేది కూడా అప్పటి కలెక్టర్ గారితో కూడా వారు వివరించి చెప్పి కొంత ల్యాండ్ ఎయిర్పోర్ట్ కూడా మనం ఇయర్మార్క్ చేయాలి, చేస్తే కేంద్ర ప్రభుత్వం వారంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా కూడా వాళ్ళు ఫండ్స్ అరేంజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అవసరమైన నిధులు కూడా ఒక పర్సంటేజ్లో కూడా తీసుకొచ్చి ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేద్దామని ఆలోచనతో అన్నీ కూడా చేయటం జరిగింది. మనం ఇప్పుడు కొత్తపట్నం మండలంలో ఆలూరు, అల్లూరు గ్రామాల్లో, మోటమూల గ్రామాల్లో కూడా ల్యాండ్ అనేది ఎయిర్పోర్ట్ కొరకు దాదాపు 723 ఎకరాలు అనేది కూడా ఇయర్మార్క్ చేసి అవన్నీ కూడా ఒక సపరేట్గా కంపెనీతో కూడా అంటే డెవలప్ చేసేదాని కొరకు అనేది అప్పుడు సీఎం గారు ఆలోచనతో కూడా రావటం, అడ్వర్టైజ్ చేయటం కూడా జరిగింది. ఇది పట్టణానికి చాలా దగ్గరలో 6 కిలోమీటర్లోనే, అంటే దాదాపు ఒక 7 నిమిషాల్లో ఎవరైనా కూడా ప్రయాణికుడు చేరాలన్నా కూడా దగ్గరలో ఉంటుంది. ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా, అంటే హిల్స్ అనేది ప్రాంతంలో ఎక్కువగా దూరంగా ఉన్నాయి, దాని కొరకు DGCA, director general of civil aviation అనేది కేంద్ర విమానయాన సంస్థలో ఒక భాగం. అది నేషనల్ ఎయిర్పోర్ట్ అథారిటీ అనేవాళ్ళు వాళ్ళు కూడా ఈ ఎయిర్పోర్ట్ల పర్యవేక్షణలో వారు కూడా ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ చెక్ చేసిపోయి ల్యాండ్ ఇది సూటబుల్ ల్యాండ్ అనేది నిర్ణయం చేసిన తర్వాత వాన్పిక్ అనేది పోర్ట్ అనేది ఈ ప్రాంతాల్లో, ఇది నిజాంపట్నం నుంచి ఓడరేవు అనేది ప్రాంతంకి ఒక పోర్ట్ ఒకటి తయారు చేయాలని అప్పటి ముఖ్యమంత్రి గారు ఆలోచనలో ఉండబట్టి ఇవి ఒక డెవలపర్ని మ్యాట్రిక్స్ అనే కంపెనీ కూడా వారందరూ కూడా వ్యాన్పిక్ భూమి అనేది కూడా వారితో డెవలప్ అయ్యి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయిన తర్వాత ఈ భూమి కూడా ఎయిర్పోర్ట్కి అనేది ఇయర్ మార్క్ చేసిన భూమిని కూడా వారికి ఇవ్వమని వారు తెలిపిన మీదట అందరూ ఈ వ్యాన్పిక్లో వచ్చేసిన తర్వాత అందులో తర్వాత మీకు అందరికీ కూడా తెలిసిన విషయం 2009వ సంవత్సరం తర్వాత పరిస్థితుల ప్రభావాలను బట్టి అన్నీ కూడా అప్పుడు మ్యాట్రిక్స్ కంపెనీ వారి ఆస్తులు కూడా ఈడీ వారు అటాచ్ చేయటం అనేది కూడా జరిగింది. అది ఆ విధంగా ఇది ఎయిర్పోర్ట్ అనేది రాలేని పరిస్థితుల్లో ఇప్పటికి దాదాపు 20 సంవత్సరాల నుంచి అది మనం ఎంతో ఇబ్బందులు కూడా పడుతూ ఉన్నాం. ఈ మధ్యనే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మా ఎంపీల సదస్సు కూడా ఉన్నప్పుడు ఆయన సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నారు కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు, వారికి కూడా ఆదేశాలు ఇచ్చి ఎక్కడెక్కడ ఎయిర్పోర్ట్ అనేది ప్రతి జిల్లాలో అంటే 13 జిల్లాలకు సంబంధించి ఉన్నప్పుడు మన పాత ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్లు వచ్చేటట్టుగా కూడా ఆలోచించమని వారికి కూడా చెప్పినారు. ఈ మధ్య సివిల్ ఏవియేషన్ బిల్ అనేది ఒక 10 రోజుల క్రితం పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రవేశపెట్టిన తర్వాత ఆ బిల్లులో నేను మాట్లాడుతున్నప్పుడు ఇతర విషయాలు కూడా చెప్తూ మా ఒంగోలులో కూడా ఎయిర్పోర్ట్ ఆవశ్యకత ఉన్నది, ఇది చాలా కాలంగా లిటిగేషన్స్ ఉండబట్టి ఇది ఆగిపోయి ఉన్నది, కానీ దానిని ముందుకు తీసుకురావాలి అనేది మంత్రి గారిని, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారిని కూడా కోరటం జరిగింది. అందుకు ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు ఢిల్లీకి వెళ్ళినప్పుడు మన 17వ తారీఖు రివ్యూ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారితో కూడా ఒక రివ్యూ పెట్టుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం 7 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఈ 7 కాకుండా ఇంకొక 7 ఎయిర్పోర్ట్లు కూడా మనం తయారు చేయాలనేది ముందుకు తీసుకురావటం ప్రతిపాదన. అందులో మనం ఒంగోలు కూడా ఉండటం అనేది ఎంతో సంతోషంగా మేము మా గౌరవ శాసనసభ్యులు జనార్దన్ గారు మేము ఎంతో వారు ప్రకటించిన దానికి చాలా ఆనందపడ్డాం. అందుకే జాయింట్ కలెక్టర్ గారిని కూడా కోరిన మీదట వారు సైట్ ఇన్స్పెక్షన్ కూడా అక్కడికి వెళ్ళి చూసి ఈ అల్లూరు ప్రాంతంలోనూ ఆలూరు ప్రాంతంలో ఉన్న భూములన్నీ కూడా అక్కడ పర్యవేక్షించిన తర్వాత చాలా మంచి అనువైన ప్రదేశం అది, చాలా చక్కగా ఉన్నది అది. వారికే మన జాయింట్ కలెక్టర్ గారికి కూడా చెప్తున్నాం, ఆ అధికారికంగా దాన్ని ఏ విధంగా మళ్ళా రెస్యూమ్ చేసి తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారితో మేము అందరూ ఎమ్మెల్యేలు కూడా మన జనార్దన్ గారి నాయకత్వంలో మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడికి ముఖ్యమంత్రి గారు కూడా దగ్గరికి వెళ్ళి ఈ భూమిని తిరిగి మరలా కూడా మనం తీసుకొని ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ వరకు మనం ఒకటి దాన్ని సపరేట్గా ఒక కంపెనీ అనేది కూడా, అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు కూడా దానిని ప్రారంభం చేయటం అనేది కూడా మనకు తెలిసిన విషయం అది. అందులో భాగంగా దీన్ని కూడా తీసుకొచ్చి త్వరితగతిన మనం ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసుకునే దాని కొరకు ఎంతో అవకాశం ఉంది. అన్ని విధాలుగా కూడా అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు అయితే ఎయిర్పోర్ట్ల నిర్మాణం అనేది ఎంతో అవసరం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇది, పోర్టు, ఎయిర్పోర్ట్ ఇవన్నీ ఉంటేనే ఎకనామిక్గా కూడా ఆంధ్రప్రదేశ్ ఇంకా కూడా అభివృద్ధి చెందేదాని కొరకు వీలవుతుందనే ఉద్దేశం అనేది వారిలో ఉన్నది. చాలామంది ఇక్కడ ప్యాసింజర్స్ అందరూ కూడా విజయవాడకి వెళ్తారు, లేకపోతే తిరుపతికి వెళ్తారు, ఏదో ఎయిర్పోర్ట్లో వెళ్ళి ఎయిర్క్రాఫ్ట్లో ఎక్కడైనా చేరాలనుకునే దానికి అది లేకుండా ఇక్కడ మనం ఒంగోలులోనే ఏర్పరచుకునే దానికి చాలా అవకాశం ఉన్నది. అందువల్ల గౌరవ శాసనసభ్యులు మేమందరం కూడా వెళ్ళి ముఖ్యమంత్రి గారిని పదే పదే రిక్వెస్ట్ చేసి ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ ఎయిర్పోర్ట్ వచ్చేదానికి గట్టిగా కృషి చేస్తామని.